Hi everyone, welcome to our channel. A P మహిళలకు శుభవార్త, ఉచిత బస్సు ప్రయాణం. ఈ వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇచ్చి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎన్నికల ప్రచారంలో అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం హామీలను అమలుపరిచేందుకు సిద్ధమవుతుంది. ఈ క్రమంలోనే ప్రధాన హామీని నెరవేర్చేందుకు కార్యాచరణకు ప్రకటించారు. మహిళలందరికీ ప్రభుత్వం ప్రకటించిన ఉచిత బస్సు పథకాన్ని త్వరలో అమలు చేయన చేయనున్నట్లు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఉచిత బస్సు రవాణా పథకం అమలుపై అధ్యయనం చేస్తున్నామని సంబంధిత శాఖ మంత్రి ప్రకటించారు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తనదైన శైలిలో పనులు ప్రారంభించారు. ఈ క్రమంలో గురువారం ఆయన తొలిసారిగా విజయవాడ బస్టాండ్ను పరిశీలించారు. ఆకస్మిక తనిఖీలు నిర్వహించి ప్రజల నుంచి ఆర్టీసీ సేవలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కీలక విషయాలను వెల్లడించారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామన్న హామీని నెరవేరుస్తామని స్పష్టం చేశారు. ఈ ప్రణాళిక అమలుకు చర్యలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు. ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపై అధ్యయనానికి పదిహేను రోజుల్లో కమిటీ వేయనున్నట్లు తెలిపింది. ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలులో ఉన్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో కమిటీ అధ్యయనం చేస్తుందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. కమిటీ సమర్పించిన నివేదికను అధ్యయనం చేసిన తర్వాత పరిశీలిస్తుంది. కమిటీ నివేదిక తర్వాత ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు చేస్తామన్నారు. దీంతో పాటు మారుమూల ప్రాంతాలకు వెళ్లే బస్సుల సంఖ్యను పెంచి ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేయనున్నట్లు మంత్రి వివరించారు.
అయితే పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలో ఉచిత బస్సు ప్రయాణం అమలులో కొన్ని సమస్యలు తలెత్తాయి. తెలంగాణలో కేవలం ఎక్స్ప్రెస్, హల్లీలైట్ బస్సులకే పరిమితం కాకుండా ఈ పథకం అమలుతో ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్న సంగతి తెలిసిందే. మరి అలాంటి పరిస్థితులు తలెత్తకుండా ఉచిత బస్సు పథకం అమలు చేస్తారా, లేదా తెలంగాణలో మాదిరిగా అమలు చేస్తారా? మంత్రి ప్రకటన మేరకు ఉచిత బస్సు పథకం అయితే అమలుకు మూడు నెలల సమయం పట్టే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఉచిత బస్సు పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇదండి. వీడియో వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.